Praise the Lord. nijamainswaram October ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని వాక్యం ద్వారా దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు. ఎందుకనగా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనంలో మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మలో సిద్ధపాటు కలిగి మనం ఉండాలన్న విషయాన్ని ఇక్కడ దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. కానీ ఈ ప్రార్థన విషయంలో, విజ్ఞాపన విషయంలో, ఈ సమయాన్ని మనం గడపటం విషయంలో మన ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమైపోతుందని పేతురు గారితో చెప్పిన మాట ఇది మనకు వర్తిస్తుందేమో అని మనం కూడా గమనించుకోవాలి. అంతేకాకుండా వాక్యం సెలవిస్తూ ఉంది, గర్జించిన సింహం వలె అపవాది ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తున్నాడు, అటు ఇటు తిరుగులాడుచు ఉన్నాడు. అలాంటి సమయమందు మనం ఒకవేళ బలహీనమైతే, మనం ఒకవేళ ఈ ప్రార్థన విషయంలోనూ దేవుని వాక్యం విషయంలో నిర్లక్ష్యం చేస్తే వాడి యొక్క ఉచ్చులో పడిపోతామని దేవుని యొక్క చింత. అందుకే మన యొక్క చింత యావత్తును ఆయన మీద వేసి మనము మాత్రం దేవుడు అప్పగించిన పని భారాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనలో ఆ పని భారం అనేది ఉంటుందో మనకు నిర్లక్ష్యం రాదు, మనలో అశ్రద్ధ ఉండదు, మనము బలహీనులము కాకుండా ఆత్మలో సిద్ధపాటు కలిగి మెలకువ కలిగి అనుక్షణము కూడా దేవుని యొక్క వాక్యాలను మనం జ్ఞాపకమునకు తెచ్చుకొని ఆ విషయమై, సమస్త పరిశుద్ధుల విషయమై, మన సంఘముల విషయమై, మన కుటుంబాల విషయమై, మన యొక్క జీవితాల ఆత్మీయ స్థితుల విషయమై ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తూ పట్టుదలతో మరి అపవాదిని ఎదిరించగలగా మన ఆత్మ ఖడ్గాన్ని చేతపట్టుకొని ఎప్పుడు సిద్ధపాటు కలిగి ఉంటామని దేవుడు మనకి ఈ మాటలు సెలవిస్తున్నారు. కాబట్టి అలాంటి మరి ఆత్మల సిద్ధపాటును కలిగి అపవాదిని ఎదిరించే వారిగా మనం ఉండాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.